హలో అండి, నేను మీ Kerala JCB operator యుగంధరం. నేను నిన్న పనికి వెళ్ళానన్న. వెళ్తే సైట్ చూడండి ఇలా ఉంది సైటు. ఆ సైట్లో చెత్త అంతా ఉంది. చెత్త అంతా తీయేసి పెద్ద కట్టింగ్ అనేది ఉందన్నమాట అన్న. చూడండి, బండి పైకి తీసుకెళ్ళాను. అక్కడి నుంచి సైట్ నేను ఏ విధంగా చేశానో నేను మీకు బాగా చూపిస్తా చూడండి. సో వర్క్ అని పైన వచ్చి ఇలా ఈ విధంగా లెవెల్ చేశాను. మళ్ళీ మధ్యలోకి వచ్చి అక్కడ ఒక స్టెప్ పెట్టాలి కదా, స్టెప్ లెవెల్ కట్ చేస్తున్నాను అనమాట అన్న. చూడండి ఇప్పుడు సైట్ ఏ విధంగా వచ్చింది. దీన్ని మళ్ళీ లెవెల్ చేయాలన్నమాట. లెవెల్ చేస్తే చూడండి అన్న ఈ విధంగా వచ్చింది. సో ఇది ఎలా చేశాను అనేది చూపిస్తా చూడండి. ఇది మొత్తం కొద్దిగా మన్ను అంటే టిప్పర్ పెట్టి ఆ మన్నుని మొత్తం బయటకు తీసాం. మాకైతే టిఫిన్ తీసుకొని వచ్చారు, టిఫిన్ అయితే తింటున్నాం. చూడండి అన్న, లాస్ట్ ఫినిషింగ్ సైటు ఏ విధంగా వచ్చిందో ఇది ఇలా వచ్చిందని అనమాట అన్న. అంటే ఫస్ట్లో ఎలా ఉంది సైటు, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. చాలా చాలా అంటే సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. నాకైతే చాలా చాలా ఇష్టం వచ్చింది అన్న. మీకు ఎలా ఉందో కూడా ఒకసారి కామెంట్లో చెప్పండి అన్న. ఎందుకంటే ఇలాంటి హైట్ కట్టింగు ఇలా స్టెప్ పెట్టి చేశాను కాబట్టి.